మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
Welcome to iDream relationship lab. ఇవాల్టి మన గెస్ట్ ఉషశ్రీ గారు, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. నానమ్మ తాతయ్యల ప్రేమకు సంబంధించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇంతకు ముందు జనరేషన్ వాళ్ళకి ఇంట్లో నానమ్మ తాతయ్యల ప్రేమ ఉండేది. మరి ఇప్పటి పిల్లలకి నానమ్మ తాతయ్యల ప్రేమని మొబైల్ ఫోన్లు అలాగే టాయ్స్ భర్తీ చేస్తూ ఉన్నాయా? వాళ్ళ ప్రేమ లేకపోవడం అనేది పిల్లల మీద ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తోంది తెలుసుకుందాం. ఉషశ్రీ గారితో మాట్లాడదాం. హలో అండి.
హాయ్.
సో చూస్తూ ఉన్నారుగా జనరేషన్ ఎలా చేంజ్ అవుతూ ఉందో.
అవును.
అప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఆ ఇల్లు ఎంతో కళకళలాడేది. వాళ్ళు చిన్న పిల్లలకి మంచి మంచి మాటలు చెప్పేవాళ్ళు, జ్ఞానానికి సంబంధించి పాత పాత స్టోరీస్ అవన్నీ చెప్పేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ కూడా ఒక మొబైల్స్ భర్తీ చేయగలుగుతున్నాయా?
ఇదివరకు ఎలా ఉండేదంటే ఉదయశ్రీ, మా అమ్మమ్మ గారు ఉన్నారు. అండ్ అమ్మమ్మ గారు అంటేనే ఒక పల్లెటూరు. ఎంత డబ్బులున్న వాళ్ళైనా వాళ్ళ మూలాలు మనకి వ్యవసాయదార కుటుంబంలోంచి మోస్ట్లీ వచ్చినప్పుడు ఏమవుద్దంటే ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరు ప్రేమలు, ఆ వాతావరణం, సమ్మర్ హాలిడేస్లో వెళ్ళటము, పండగలకి వెళ్ళటము అలా జరిగేది. ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో పండగ సంగతి దేవుడు ఎరుగు, పెళ్ళికి, సొంత పెళ్ళికి వాళ్ళు కూడా వాళ్ళు రాలేని ఒక లైఫ్ స్టైల్కి వచ్చేసాం మనం. సో తల్లిదండ్రులు పెంచే పెంపకం ఒకలాగా ఉంటే, ఆల్రెడీ ఒక జనరేషన్ని పెంచి, అంటే మనల్ని ఆల్రెడీ పెంచి ప్రోలు అయిపోయి ఉన్నారు వాళ్ళు. అండ్ మన కల్చరు, మన సిస్టము మనం ఆపాదించుకొని మనం పిల్లలకి చెప్పే అంత బ్యాండ్ విత్ మనకు లేకుండా చదువులు, ఉద్యోగాలు వచ్చేసాయి. బట్ వాళ్ళ జనరేషన్లో వాళ్ళకి ఇదే పని, పిల్లల్ని కనటం, పెంచడం. అండ్ ఇంకా ఆల్మోస్ట్ మా అమ్మమ్మ గారికి అయితే 11 మంది పిల్లలు. అండ్ మా పిన్నులు, బాబాయిలు, అత్తలు, వాళ్ళ పిల్లలు, అలా ఒక కంబైన్డ్ ఫ్యామిలీ. సో తనకి ఒక 11 మంది పిల్లల్ని కని పెంచిన ఒక ఎక్స్పర్టీజ్ ఉంది. She is like a pro. So తనకి మా అమ్మగారు చిన్న చిన్న పనులు నేను చేసినప్పుడు కోప్పట్టము, లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు నేను క్రియేట్ చేసినప్పుడు నన్ను మందలించే పద్ధతికి మా అమ్మమ్మ చెప్పే పద్ధతికి చాలా తేడా ఉండేది. నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి పడుకునేదాన్ని. అండ్ ఉన్న మనవరాళ్ళు అందరిలోనూ పెద్ద మనవరాళ్ళు అట్లీస్ట్ ఆ ప్రేమ, ఆ dignified way of telling things ఏదైతే ఉందో, ఫస్ట్ టైం పేరెంట్కి, ఎక్స్పర్ట్ పేరెంట్కి చాలా తేడా ఉంటుంది.
కరెక్ట్. కరెక్ట్.
ఇంకోటి, అసలు కన్నా వడ్డీ ముద్దంటారు. సొంత పిల్లల్ని పెంచిన దానికన్నా ముని మనవళ్ళు, మనవరాళ్ళు, వాళ్ళ పిల్లలు అంటే ఇంకో ముచ్చట వాళ్ళకి, ఇంకా వాళ్ళ ప్రాజనీ అని చెప్పి. సో లవ్ అండ్ ఎఫెక్షన్ వాళ్ళు చూపించేది మాత్రమే మాట్లాడుతున్నారు అందరూ. కానీ మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది వాళ్ళ ఎక్స్పర్టీజ్ అండ్ వాళ్ళ జనరేషనల్ విజ్డమ్.
ఇప్పుడు ఒక అమ్మమ్మ నాకు చెప్పిన కథలు, నాకు 7 ఏళ్ళకే పెళ్లి చేసేసారమ్మా. మా అత్తయ్య ఎవరైతే ఉన్నారో సొంత మేనత్త నాతో పనులు చేయించేది. నేను మా ఆయన కలిసి ఆడుకుంటూ పనులు చేసేవాళ్ళం. సో 7 ఏళ్ల నుంచి ఇద్దరు పిల్లలు పనులు చేసుకుంటూ ఆడుకుంటూ ఒక భార్యాభర్తల సంబంధంలో వచ్చినప్పుడు ఇప్పుడు నాకు ఇంత జ్ఞానమో లేకపోతే ఇవన్నీ నేను చెప్పడానికి రీజన్ మా అమ్మమ్మ చెప్పిన అనుభవాలు అండ్ ఆవిడ పెరిగిన పద్ధతి. ఓహో చిన్నప్పటి నుంచే ఇలా ఉంటే సో వాళ్ళకి ఒక అలవాటు అయిపోద్ది ఆ అబ్బాయితో. వాళ్ళ మెచ్యూర్ ఏజ్ వచ్చేటప్పటికి ఇంకొకళ్ళ గురించి ఆలోచించడం కానీ, ఇంకొకళ్ళని వెతకటం కానీ, ఇంకొకళ్ళతో ఏదైనా చెయ్యాలనే ఉద్దేశం కూడా రాకుండా they were raised together, married. ఇద్దరు చక్కగా కలిసి ఆడుకుంటూ వాళ్ళ హార్మోనల్ చేంజెస్ కూడా కలిసి చూస్తూ ఉంటారు, కలిసి పడుకుంటారు.
అవును.
పెద్దవాళ్ళ గైడెన్స్ ఉంటుంది, వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పి చక్కగా పెంపకం నుంచి అత్త కన్నా సరే ఒక కూతురులాగా పెంచి వాళ్ళిద్దరినీ కలిసి వాళ్ళకి పిల్లలు పుట్టే టైంకి జస్ట్ 13-14కి పిల్లలు పుట్టేసారు.
అవును.
నాకు 11 మంది పిల్లలు. సో నేను ఈ జనరేషన్లో ఉన్న ఈ చుప్పనాతి విజయవాడతనం అంతా మన అమ్మమ్మ చెప్పిన, అంటే I have seen indirectly 4 generations before జ్ఞానం నాకు ఇప్పుడు ఉంది. సో అమ్మమ్మ తాతయ్యలతో ఇంటరాక్షన్ అండ్ వాళ్ళ ఇంటరాక్షన్ అదేదో ఒకరోజు గంటకొచ్చో 2 రోజులుండో 4 రోజులుండో కాకుండా సమ్మర్ హాలిడేస్ అంటే అక్కడ స్పెండ్ చేసేవాళ్ళం. వాళ్ళతో ఒక రకమైన బంధం ఉండేది. ఆ బంధం ఏర్పడిన తర్వాత వాళ్ళు చెప్పిన వినాలన్న బుద్ధి పిల్లలకి వస్తుంది. సో ఈ జనరేషన్లో పిల్లలు ల్యాప్టాప్కో లేకపోతే అనివార్య కారణాలలోనో డ్రగ్స్లోనో ఇల్లిసిటెడ్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళడానికి కారణం ఏంటంటే తల్లిదండ్రులు చెప్పేది వీళ్ళకి ఎక్కదు, ఎక్కినా ఎక్కించుకోరు, ఎక్కించుకున్నా ఆపాదించుకోరు, ఆపాదించుకున్న ప్రాక్టికల్ రియాలిటీలో దాన్ని రిజల్ట్ ఓరియంటెడ్ యాక్షన్స్ తీసుకోరు. ఎందుకంటే అదొక ప్రెషర్ లాగా ఉండదు. నేను మా అమ్మగారు చెప్పినా విన్ను, మా నాన్నగారు చెప్పినా విన్ను. బట్ అమ్మమ్మ చెప్పింది, తాతయ్యలు చెప్పింది, పెద్దవాళ్ళు చెప్పింది ఆటలో ఆటలాగా కబుర్లు చెప్తూ, గోరుముద్దలు పెడుతూ, తిట్టకుండా కొట్టకుండా దగ్గర తీసుకుంటూ, సో వాళ్ళు చెప్పేది స్టోరీ లాగా ఉండేది నాకు. It was not like పుస్తకాల్లోనూ యూట్యూబ్లో ఇప్పుడు చూసుకున్న అధోగతి స్థితికి మనం వచ్చేసాం. 4 జనరేషన్స్ ముందు అంటే మా అమ్మ, మా అమ్మమ్మ జనరేషన్ కాకుండా వాళ్ళ అత్తగారు, వాళ్ళమ్మ, వాళ్ళ అమ్మమ్మ, ముత్తాతమ్మ. ఎందుకంటే ఇప్పుడు 13 ఏళ్లకే అత్తగారు. సో ఆల్మోస్ట్ 4 కన్నా ఇంకా బియాండ్ 6 జనరేషన్స్ కథలు విన్నాను నేను. ఓహో ఇదివరకు ఇలా ఉండేవాళ్ళ అనే ఒక పరిపక్వత నాలెడ్జ్ నాకు ఉంది కాబట్టి ఇప్పుడు జనరేషన్ ఎంత మారినా, ఎథిక్స్ ఎంత మారినా, ఇప్పుడు సింగిల్గా ఉన్నా మనం ఒక కంపోజ్డ్ స్టేట్లో ఉండటానికి 6 జనరేషనల్ నాలెడ్జ్ ఏ యూట్యూబ్లో ఉంటుంది, ఎవరికి తెలుసు, ఏ పుస్తకాలు చదువుతున్నారు, 6 జనరేషన్ల క్రితం వాళ్ళు ఎలా పద్ధతుల్లో ఉన్నారు, ఇంట్లో ఎలా ఉండేది, రిలేషన్షిప్స్ ఎలా ఉండేవి, వాళ్ళ అత్తగారులు అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు, కల్చర్ ఎలా ఉండేది, భోజనం తినే పద్ధతి ఎలా ఉండేది, ముగ్గులు ఎలా వేసేవాళ్ళు. There were lot of things that I've learned.
సో, నేనేదో గొప్ప అని చెప్పను. నా అదృష్టం అది. అంటే అలాగా తల్లిదండ్రులు ఇప్పుడున్న పరిస్థితుల్ని బట్టి పేరెంట్స్‌కి ఎంత సొంత పేరెంట్స్‌కి కూతురికే పడట్లేదమ్మా. ఫర్గెట్ అబౌట్ అత్తమామలు.
అవును.
ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సొంత తల్లిదండ్రులకి కూతురింటికి రాలేని పరిస్థితి.
అవును.
మనవడిని, మనవరాల్ని చూద్దామన్నా సరే వాళ్ళతో ఫోన్‌లో కూడా మాట్లాడలేని పరిస్థితి. వాళ్ళకి ఎంత ప్రేమ ఉందో వీళ్ళ మీద చూపించినా మా మీద రుద్దుతున్నారనే అధోగతి వాళ్ళకి. సో, ప్రేమకి, కోరికకి అంటే నా కోరిక తీరిస్తేనే అమ్మమ్మ, తాతయ్య. ఎగ్జాంపుల్ నాకొచ్చి ఆళ్ళేమన్నా కొనిస్తున్నారా? నన్ను బయటకు తీసుకెళ్తున్నారా? నా గేమింగ్‌కి ఏమైనా డబ్బులిస్తున్నారా? సో, బెనిఫిట్స్ పిల్లలకి ఇప్పుడంతా ఏంటంటే ఎంటర్‌టైన్‌మెంటే ఎంజాయ్‌మెంట్. లవ్ అండ్ ఎఫెక్షన్ గాని, ఆప్యాయత గాని, అమ్మమ్మ తినిపించి మన కోసం ఊరు నుంచి చెక్కలు, చక్రాలు, అరిసెలు చేయించి తీసుకొచ్చి పెట్టే తిండ్లు మనకెక్కట్లా. మెక్‌డానల్డ్స్, బర్గర్స్ వాళ్ళెంత చక్కగా నెయ్యేసి అన్నీ చేసి తీసుకొచ్చి పెట్టేది. సో, కల్చరల్ బ్యారియర్స్ రావడం వల్ల వాళ్ళు రాలేకపోతున్నారు. వచ్చినా వీళ్ళతో ఉండలేకపోతున్నారు. ఉన్న వీళ్ళు వాళ్ళతో ఒక మంచి రిలేషన్‌షిప్ మెయింటైన్ చేయలేకపోతున్నారు. So, this is what I feel.
Okay. Thank you so much అండి.